kavitha కూడా కేటీఆర్ పై ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధమైపోతున్నట్టుగా తెలుస్తోంది తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి ద్వారా. kavitha కొత్త పార్టీ పేరు ఇదేనన్న రాష్ట్రంలో ప్రచారం జరుగుతుంది. ఈ పేరుతో రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు కూడా మొదలయ్యాయని అంటున్నారు. జైలు నుంచి విడుదలయ్యాక తాను ఎక్కువగా బహుజనవాదం, సామాజిక తెలంగాణ ఎజెండా కార్యకర్తల విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో గులాబీ గూటిలో సతమవుతున్న అందరికీ రెడ్ కార్పెట్ పరిచేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ప్రణాళికతో పక్కా ప్రణాళికలో ఉన్నట్టుగా తెలుస్తుంది. కొడితే కుంభస్థలాల్ని కొట్టాలన్నట్టుగా కేటీఆర్ ని టార్గెట్ చేశారని పలువురు విశ్లేషిస్తున్నారు. ఏదేమైనా కానీ ఇటు kavitha రాసిన లేఖ బయటికి రావడంతో ఇప్పటికే షాక్ లో ఉన్న కేసీఆర్ కుటుంబానికి kavitha కొత్త పార్టీ పెట్టబోతుందని మనం ఆ పేపర్ ఆర్టికల్ ని కూడా స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాం. కొత్త పార్టీ పేరు కూడా ఇదే, దీనికి పక్కా ప్రణాళిక. ఎవరైతే బీఆర్ఎస్ లో అసంతృ అసంతృప్తులు ఉన్నారో వాళ్ళు ఎటు తేల్చుకోలేని దానిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో kavitha నాయకత్వం వర్ధిల్లాలి అంటూ ఆ ఒక ఘంటా పదాన్ని వినిపించిన kavitha అన్న అనే కుంభస్థలాన్ని కొట్టేసి తెలంగాణలో కేసీఆర్ తర్వాత ప్రత్యామ్నాయం kavitha అనిపించుకోవడానికి శత విధాలా ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది.